హైదరాబాద్ ఉప్పల్ జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట ఎల్ఆర్ఎస్ అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం తీరును నిరసిస్తూ ఉప్పల్ టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు బండారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క ఎన్నికల ప్రచారంలో తమ ప్రభుత్వం రాగానే ఉచితంగా ఎల్ఆర్ఎస్ అమలు పరుస్తామన్న హామీలను అమలు పరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు పరుస్తామని 20,000 కోట్ల రూపాయలు సామాన్యుల నుండి వసూళ్లు చేయటం అన్యాయమని, సామాన్య ప్రజలకు ఎల్ఆర్ఎస్ ఉచితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉప్పల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో డీసీని కలిసి వినతి పత్రం ఇచ్చామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై బిఎల్ఆర్! అధికార పార్టీ తొత్తులు, అధికార పార్టీ తొత్తులు. జై తెలంగాణ!
చెట్టు మీద కొంగ రేవంత్ రెడ్డి దొంగ. చెట్టు మీద కొంగ రేవంత్ రెడ్డి దొంగ.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ!
ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సీతక్క గారు, వీళ్ళందరూ కూడా ఎలక్షన్స్ బిఫోర్ ఎల్ఆర్ఎస్ ఫ్రీ చేయడం జరుగుతుందని చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నారు. వాళ్ళు చేసుకొని ఈరోజు 20,000 కోట్ల రూపాయలు ఎల్ఆర్ఎస్ ద్వారా వసూలు చేయాలని చూస్తున్నారు గవర్నమెంట్. కాబట్టి దయచేసి మేమేమంటున్నామంటే ఎల్ఆర్ఎస్ ఉండాలి, ఫ్రీగా చేయమని చెప్పి కోరుతున్నాము. దాని గురించి అని ఈరోజు అంటే ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్లో డీసీ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అలాగనే ముఖ్యంగా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఎల్ఆర్ఎస్ కంటిన్యూ చేయాలి, వాళ్ళందరూ కూడా ఫ్రీ చేయాలి. ఇదే కాకుండా 6 పథకాలు ఏదైతే చెప్పినారో అవన్నీ కూడా ఫ్రీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ఏదైతే 420 ఏవైతే మీరు ఇచ్చిన్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. చాలా మటుకు రేషన్ కార్డులు లేకుండా జనాలందరూ కూడా బాధపడుతున్నారు. అలాగనే మెయిన్ ముఖ్యంగా దళిత బంధు కానీ ఇట్లాంటి అన్నీ అప్పుడు ఆ రోజులలో ఎవరికైతే శాంక్షన్ అయినాయో అవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పి కోరుకుంటున్నాను నేను.